ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. భాజపా అంటే బ్రిటీష్ జనతా పార్టీ. హామీలు అమలు చేయనందుకే కార్ఖానాకు కారు. జిహెచ్ఎంసీలో విలీనంతోనే కంటోన్మెంట్ సమస్యల పరిష్కారం. అత్తాపూర్ కంటోన్మెంట్ రోడ్ షోలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వందల ఏళ్ల క్రితం భారతీయులను విభజించి పాలించిన ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలోనే ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా ప్రవర్తిస్తున్నారు. సముద్రం పక్కన వ్యాపారం చేసుకుంటామంటూ ఈస్ట్ ఇండియా కంపెనీ గత గుజరాత్లోని సూరత్లో ప్రస్తా ప్రస్థానాన్ని ప్రారంభించి భారత్ను ఆర్థిక భారత్ను ఆక్రమించింది. బ్రిటిష్ వారు పాలించినప్పుడు రిజర్వేషన్లు లేవు, వారి ఆలోచనలే మోడీ, అమిత్ షా అమలు చేయాలని చూస్తున్నారు. అందుకే భాజపా అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బ్రిటిష్ జనతా పార్టీ. ఆ పార్టీ అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గురువారం కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా హైదరాబాద్లోని అత్తాపూర్ చౌరస్తాలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా అన్నానగర్ చౌరస్తాలో నిర్వహించిన రోడ్ షోలో ఆయన ప్రసంగించారు. నమో అంటే నమ్మించి మోసం. పదేళ్లుగా ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీని నమో నమో అంటున్నారు. నమో అంటే నమ్మించి మోసం చేయడం. రైతుల ఆదాయాన్ని ఆదా అదానీ, అంబానీ, అమెజాన్ కంపెనీలకు తాకట్టు పెట్టారు. రాష్ట్ర విభజనలో రాష్ట్ర విభజన అంశాల్లో కీలకమైన బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేయలేదు. రైల్ కోచ్ ఫ్యాక్టరీని కాజీపేట నుంచి లాతూర్కు తరలించారు. ట్రిపుల్ IT ఇవ్వలేదు. ఐఐ ఐటీఐఆర్ను రద్దు చేశారు. అతి కష్టం మీద గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఇచ్చారు. ప్రజల పట్ల కేసీఆర్ దుర్మార్గం. సీఎంగా తొమ్మిదిన్నరేళ్ల తొమ్మిదిన్నరేళ్లు పాలించిన కేసీఆర్ ప్రజల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించారు. ఇచ్చిన హామీలను అమలు చేయనందుకే ఆయన కారును ప్రజలు కార్ఖానాకు పంపించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా పనిచేసిన సాయన్న విషయంలో కేసీఆర్ అనుచితంగా వ్యవహరించారు. కంటోన్మెంట్ అన్నానగర్ చౌరస్తాలో నిర్వహించిన రోడ్ షోలో ప్రసంగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ తదితరులు. రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర, వాటి కొనసాగింపుపై ఈ ఎన్నికలు రెఫరెండం. రిజర్వేషన్లు కావాలంటే కాంగ్రెస్కు ఓటేయండి, సీఎం రేవంత్ రెడ్డి. పదేళ్ల భాజ భాజపా పాలనపై ఛార్జిషీట్ విడుదల. విధంగా భాజపా అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బ్రిటిష్ జనతా పార్టీ అని నరేంద్ర మోడీని ఉద్దేశించి ఈ విధంగా రేవంత్ రెడ్డి నిన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ విధంగా నమో ప్రధా ప్రధాని మోడీని నమో నమో అని నమ్మినందుకు నమ్మించి మోసం చేశారు అన్నట్టుగా ఈ విధంగా మోడీని విమర్శించడం జరిగింది. అదేవిధంగా తొమ్మిదిన్నర ఏళ్ల పాటు కేసీఆర్ పాలించిన మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా కాకుండా దోచుకోవడమే సరిపోయింది అన్నట్టుగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది.
నినాదాలు తప్ప నిధులివ్వని మోడీ, ఆయన వల్లే తెలంగాణకు అన్యాయం. భువనగిరిలో భాజపా కాంగ్రెస్ కుమ్మక్కు, రైతులంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి లెక్కలేదు. రోడ్ షోలో భారాస అధినేత మాజీ సీఎం కేసీఆర్. మోడీ వల్లే తెలంగాణకు అన్యాయం జరిగింది. భాజపా పదేళ్ల పాలనలో పాలనలో ఏ వర్గానికి న్యాయం జరగలేదు, తీవ్ర నష్టం జరిగింది. మేక్ ఇన్ ఇండియా, సబ్కా సాథ్ సబ్కా వికాస్, బేటీ బచావో బేటీ పడావో లాంటి నినాదాలు తప్ప మోడీ రాష్ట్రానికి నిధులిచ్చింది లేదు. దేశవ్యాప్తంగా దళితులు, మహిళలపై దాడులు నిరు దాడులు నిరుద్యోగం, పేదరికం పెరిగాయి. పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఏ ఒక్కటి నింపలేదు. భాజపా ఓట్ల కోసం వస్తుంటే కాంగ్రెస్ ఓట్లతో వస్తుంది. పరి యువత, రైతులు, మహిళలు ఆలోచించి పరిణతితో భారసకు ఓటేయాలి అని ఆ పార్టీ అధినేత అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. కేసీఆర్ పోరుబాట బస్సు యాత్ర రెండో రోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొనసాగింది. భువనగిరిలో గురువారం రాత్రి ఏర్పాటు చేసిన రోడ్ షోలో కేసీఆర్ పాల్గొన్నారు. భువనగిరి అంబేద్కర్ కూడలిలో చేయెత్తి నినదిస్తున్న కేసీఆర్ చిత్రంలో ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్, ఎమ్మెల్యేలు పల్లా రాజ రాజేశ్వర్ రెడ్డి, జగదీష్ రెడ్డి. ఇక్కడ కేసీఆర్ నిన్న ప్రచారంలో భాగంగా భువనగిరి నియోజకవర్గంలో రోడ్ షోలో నిర్వ మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ను ఉద్దేశించి కాంగ్రెస్ ఓట్లతో ఓట్లు అడగనికే వస్తున్నది, ఇది దొంగ హామీలు ఇస్తున్నారు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ విధంగా తెలియజేస్తూ అక్కడ పదేళ్ళు ఉన్న కేంద్రంలో భాజపా ప్రభుత్వం అభివృద్ధి పరంగా రాష్ట్రానికి ఏం చేసింది లేదు అన్నట్టుగా ఇక్కడ ముఖ్యంగా బీజేపీని ఉద్దేశించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఎలాగైనా బీఆర్ఎస్కు ఓటేసి గెలిపించాలి, తద్వారా మన అభివృద్ధి కార్యక్రమాలు చేప చేపట్టడానికి ఎక్కువ చేయించడానికి అవకాశం ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ సీఎం కేసీ మాజీ సీఎం కేసీఆర్ తెలియజేశారు. మలి విడతకు వేలాయ ఎనభై ఎనిమిది స్థానాల్లో నేడే పోలింగ్. కేరళలోని మొత్తం నియోజకవర్గాలకు ఓటింగ్. ఈ దశతో రాజస్థాన్ రాజస్థాన్లోనూ పూర్తి. బరిలో ఓం బిర్లా, రాహుల్ గాంధీ, హేమమాలిని తదితర ప్రముఖులు. మాటల మంటలపై కదిలిన ఈసీ, భాజపా కాంగ్రెస్ అధ్యక్షులకు నోటీసులు. మోడీ, రాహుల్, ఖర్గే పేర్లు ప్రస్తావించకుండానే జారీ. సోమ సోమవారానికల్లా సమాధానం ఇవ్వాలని ఆదేశం. ప్రధానిపై ఫిర్యాదును పరిశీలనలోకి తీసుకోవడం ఇదే తొలిసారి. అక్షయ తృతీయ వేడుకలు జిఆర్టీ జ్యువెలర్స్. ఈ అక్షయ తృతీయకి శుభప్రదమైనవి ధరించండి. మీ ఆభరణాలను ఫ్రీ బుక్ చేసి బంగారం బంగారు ధరల హెచ్చుతగ్గుల నుండి సురక్షితంగా ఉండండి. అక్షయ తృతీయ నాడు మే పది మే ధర ధర తగ్గితే ఆ తేడా ధర మీకు రిఫండ్ చేయబడుతుంది. అరవై రూపాయలు తగ్గింపు. అరవై ఇక్కడ వివిధ గ్రాముకు బంగారు ఆభరణాల కొలువు కొనుగోలుపై ఇక్కడ ఆఫర్స్ ఇవ్వడం జరిగింది జిఆర్టీ జ్యువెలర్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.